జై శ్రీరామ్. వృశ్చిక రాశికి 2025 ఒక అద్భుతం. మీరు చూపే సామర్థ్యం అనన్య సామాన్యం. అదేంటో చూసే ముందు మనం మీ ఆదాయం వ్యయాలు చూద్దాం. ఆదాయం 15, వ్యయం 10, అంటే దాదాపుగా 5 మిగులుతుంది మీకు. అంటే సంపాదించిన దాంట్లో రెండంతులు ఖర్చు బాగా ఒక వంతు మిగులుతుంది అని దీని అర్థం. మీ జాతకాన్ని బట్టి దీంట్లో తేడాలు రావచ్చు. అదేవిధంగా రాజపూజ్యం 14, అవమానం 10. అంటే ఇది కూడా మిమ్మల్ని మెచ్చుకునేవాళ్ళు, మిమ్మల్ని అభిమానించేవాళ్ళు, సన్మానించేవాళ్ళు ఎక్కువ. ఇక అసలు విషయానికి వస్తే 2025లో మీరు అద్భుతాలు చేస్తారు. మీ సామర్థ్యం ఏంటో చూపిస్తారు, మీ ప్రతాపం చూపిస్తారు, ధనం విపరీతంగా సంపాదిస్తారు. ఇది కేవలం మాటల్లో కాదు, ఎలాగో మీకు చూపిస్తాను, ఇప్పుడే చెప్తాను మీకు, చూడండి. వృశ్చిక రాశి వారికి ఏంటంటే ఎప్పుడు కూడా కష్టపడే స్వభావం, అంతేకాక మానసికంగా కొద్దిగా బలహీనంగా ఉంటారు. వీళ్ళకి ఎవరైనా సలహా చెప్పేవాళ్ళు మరియు దైవశక్తి అవసరం. ఎందుకంటే వృశ్చికంలో చంద్రుడు అంటే, వృశ్చిక రాశి అంటే చంద్రుడు నీచ, మనసులో ఎప్పుడు కూడా సంఘర్షణ జరుగుతూ ఉంటుంది వృశ్చిక రాశి వారికి. కాబట్టి వీరికి ఏంటంటే ఎవరైనా అనుభవజ్ఞులు, పెద్దలు లేదా గురువులు యొక్క సలహాలు, సంప్రదింపుల మీదే ముందుకెళ్ళాలి. అలాంటప్పుడు మీరు వృశ్చిక రాశి వారు గొప్పగా సక్సెస్ అవుతారు. వృశ్చిక రాశిలో విశాఖ 4వ పాదం, అనురాధ 1 2 3 4 పాదాలు, జ్యేష్ఠ 1 2 3 4 పాదాలు, ఈ 4 ఇవి నక్షత్రాలు. ఇవన్నీ కూడా బలమైనటువంటి నక్షత్రాలే. కానీ మీ బలం మీకు తెలియదు. ఎవరన్నా చెప్పాలి, ఎవరి గైడెన్స్ అన్నా ఉంటే, మార్గదర్శకత్వం ఉంటే మీరు అద్భుతాలు చేస్తారు. అలాంటి అద్భుతం ఈ సంవత్సరం జరుగుతుంది. ఎలా జరుగుతుందో మీకు ఇప్పుడే చెప్తాను. కుంభరాశిలో శనిదేవుడు మీకు అర్ధాష్టమ శని కలిగిస్తున్నాడు. అర్ధాష్టమ శని ఈ అర్ధాష్టమ శని వలన కొంత మేలు జరుగుతుంది. ఎలాంటి మేలు జరుగుతుందంటే మీరు కష్టపడి పనిచేస్తారు. ఎంత కష్టపడినా కానీ వెంటనే రిజల్ట్ రాదు అర్ధాష్టమ శని ఉన్నప్పుడు. దీన్నే కంటక శని అంటారు. ఈ కంటక శని మీకు జనవరి 1న ఉన్నది. ఇది మార్చి 29న వెళ్ళిపోతుంది. అంటే శని భగవానుడు కుంభరాశి నుంచి, అంటే నాలుగో స్థానం నుంచి, మీ రాశి నుంచి నాలుగో స్థానం నుంచి ఐదో స్థానమైనటువంటి మీనరాశిలోకి ప్రవేశించగానే మీ అర్ధాష్టమ శని దోషం పోతుంది. అది ఎప్పుడు జరుగుతుందంటే 2025 మార్చి 29 రాత్రికి జరుగుతుంది. అంటే శనిదేవుడు ఒక మంచి స్థానంలోకి వస్తున్నాడు, గురువు యొక్క స్థానంలోకి వస్తున్నాడు. గురువు యొక్క రాశి మీనరాశి. అంటే మీనరాశి ఒక అద్భుతం మీకు. గురువు మీకు యోగకారకుడు. అలాంటి యోగకారకుడైనటువంటి గురుదేవుడి యొక్క రాశిలోకి శనిదేవుడు రావడం అంటే అక్కడ గురువు చెప్పినట్టు వినాలి. అంటే గురువు చేసే పనులు అయితే చేయాలి కానీ ఇంకేదైనా ఇబ్బంది పెట్టడానికి వీల్లేదు. కాబట్టి శనిదేవుడు మీకు ఇబ్బంది పెట్టడు. ఐదంటే తెలివితేటలు, ఐదంటే అదృష్టం. అదృష్టం అంటే కనపడకుండా వచ్చేది. నా అదృష్టం, అదృష్టం అంటే నా అంటే లేదు, చూడటం అంటే నా అదృష్టం. అదృష్టం అంటే కనపడకుండా వచ్చేది అదృష్టం అంటే. అలాంటి అద్భుతం ఈ సంవత్సరం మీరు చేస్తారు. ఎప్పటి నుంచి? మార్చి 29 నుండి. మార్చి 29, 2025 నుండి జూన్ 3, 2027 వరకు ఈ ఐదో స్థానంలో, పంచమ స్థానంలో, సంతాన స్థానంలో, ఐదంటే సంతాన స్థానం, ఈ రాశిలో శనిదేవుడు గురుదేవుడి యొక్క పద్ధతిలో నడవడం జరుగుతుంది. గురుదేవుడి యొక్క పని ఏంటి? డబ్బులు ఇవ్వటం, అదృష్టాలు ఇవ్వటం. కాబట్టి అలాంటి గురుదేవుడు రాశిలో అదృష్ట స్థానంలో అంటే ఐదో స్థానంలో శనిదేవుడు ఉండటం వలన మీకు అనేక అదృష్టాలు ఉంటాయి. మీ తెలివితేటలకు విలువ లభిస్తుంది. ఎలాంటి విలువ అంటే అనేక రాజయోగాలు వస్తాయి, అనేక ఆదాయాలు సంపాదిస్తారు, పెళ్ళిళ్ళు అవుతాయి, కోరుకున్న ఉద్యోగాలు వస్తాయి, కోర్టు కేసులు మీకు అనుకూలంగా పరిష్కారం అవుతాయి, గౌరవం పెరుగుతుంది, పదవులు వస్తాయి. కాబట్టి ఐదో స్థానంలో, పంచమ స్థానంలో ఉన్నటువంటి గురువు మీకు పంచమ స్థానంలో గురువు ఉంటే ఎంత బలం ఉంటుందో ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి 2027 జూన్ వరకు అలాంటి అదృష్టాలు శనిదేవుడు మీకు ఇస్తాడు. దీంట్లో ఎలాంటి అనుమానం లేదు. కాబట్టి శని యొక్క అనుకూలత సంపూర్ణంగా మీకు లభిస్తుంది. 4లో ఉన్నప్పుడు కూడా మీకు అనుకూలత లభించింది. 4 అంటే గృహస్థానం, అంటే ఇల్లు కట్టుకున్నారు మీరు, లేదా ఇల్లు కొనుక్కున్నారు, స్థలాలు కొనుక్కున్నారు, లేదా వాహనాలు కొనుక్కున్నారు చాలామంది. కాబట్టి మంచిగా జరిగింది. కాకపోతే కొంత టెన్షన్స్ అనుభవించారు. వృత్తిలో ఉద్యోగాలు మార్పులు వచ్చినాయి. ఇలాంటివి జరిగినప్పటికీ కూడా అర్ధాష్టమ శని మీకు మేలే చేశాడు. చెడు తక్కువ జరిగింది. చెడు జరిగినట్టు అనిపించినా అది మంచిగా పరిణమించింది. కాబట్టి ఇప్పుడు 5వ స్థానంలో ఉండేటువంటి శనిదేవుడు మీకు అనేక రకాలైనటువంటి అన్ని కోరికలు తీరుస్తాడు, అన్ని పనులు సంపూర్ణంగా చేస్తారు. ఇది శనిదేవుడి పరిస్థితి. శనిదేవుడు మీనరాశిలో వెండి పాదరక్షలతో, అంటే సిల్వర్ షూస్ అంటాం, వెండి పాదరక్షలతో ముందుకు సాగుతాడు. కంటక శని పూర్తి అవుతుంది. 4లో ఉన్నప్పుడు కంటక శని అంటే కష్టాలు పెట్టేటువంటి శని, కఠినమైనటువంటి శని అని అంటాం. ఆ కఠినమైనటువంటి శని పోయి అదృష్ట స్థానం అయినటువంటి 5వ స్థానంలో మీకు శనిదేవుడు ఉండి మంచి మేలు చేస్తాడు. ఎప్పటి నుంచి? రాబోయే మార్చి 29 నుంచి రాబోయే 2.5 సంవత్సరాల వరకు, సుమారుగా 2.5 సంవత్సరాలు. కాబట్టి ఇది ఒక శుభవార్త వృశ్చిక రాశి వారికి. అలాగే బృహస్పతి గురుదేవుడు సాక్షాత్తు అదృష్టకారకుడు. ఆ స్వామి మీకు జూపిటర్ మీకు ప్రస్తుతం 7వ స్థానంలో ఉండి వక్రించి 6ను చూస్తున్నాడు. అంటే అనుకూలంగా లేడు. ఈ వక్రత్యాగం చేయగానే 7వ స్థానంలోకి వచ్చిన ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఫిబ్రవరి 4వ తారీఖున వక్రత్యాగం చేస్తాడు గురువు. అప్పటి నుంచి మీకు గురుబలం వస్తుంది. ఎలాంటి గురుబలం వస్తుందంటే అన్ని పనులు మళ్ళీ అందుకుంటాయి, ఆగిపోయిన పనులు అందుకుంటాయి, డబ్బు చేతికి వస్తుంది, మీరు కోరుకున్నటువంటి పనులన్నీ అవుతాయి. అంతేకాక అందరికీ, అన్ని రంగాలలో ఉన్నటువంటి వారికి, అన్ని వయసుల వారికి, అన్ని అంటే స్త్రీలకు పురుషులకు అందరికీ కూడా అనేక రకాలైనటువంటి అదృష్టాలు ఉంటాయి. ముఖ్యంగా వివాహాలు అవుతాయి, వివాహాలు కుదురుతాయి, దూరమైనటువంటి ప్రేమికులు కలుస్తారు, దూరమైన భార్యాభర్తలు కలుస్తారు. మీరు కోరుకున్నటువంటి ఉద్యోగం కోరుకున్న చోట వస్తుంది, ట్రాన్స్ఫర్ వస్తుంది, ప్రమోషన్లు వస్తాయి. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు? ఫిబ్రవరి 4 నుంచి మే 14 తారీఖు వరకు. మే 14న గురుదేవుడు తన సుపుత్రుడి రాశి అయినటువంటి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. మిథునం అంటే బుధుడి యొక్క రాశి, ధనాధిపతి బుధుడు, ధనాధిపతి. గురువేమో గొప్ప గొప్ప అదృష్టాలు ఇచ్చి లాంగ్ టర్మ్లో డబ్బు వచ్చేటట్టు చేస్తాడు. బుధుడు షార్ట్ టర్మ్ అంటే ఏ రోజుకు ఆ రోజు వచ్చేటువంటి క్యాష్ ఇన్కమ్ చేతిలో కనపడుతుంది. అది గురువుది కనపడదు. దీర్ఘకాలికంగా మనకి మంచి ఆస్తులు సమకూరుస్తాడు, అదృష్టాలు ఇస్తాడు. బుధుడు ఏంటంటే రెగ్యులర్గా అంటే నిత్యం డబ్బు ఇస్తాడు. అలాంటి రాశిలోకి గురువు వెళ్ళటం అంటే ఇద్దరి కాంబినేషను అద్భుతంగా ఉంటుంది. అది అష్టమ స్థానం అయినప్పటికీ కూడా, ఎనిమిదో స్థానం అయినప్పటికీ కూడా మీకు బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే 8 రెండో స్థానాన్ని చూస్తుంది. 2 అంటే ధనం, 2 అంటే వృత్తి, 2 అంటే కుటుంబం. కాబట్టి ఎనిమిదో స్థానంలో ఉండేటువంటి గురువు మీకు అనేక రకాలైనటువంటి ఆదాయాలు ఇస్తాడు. పూర్తిగా సంపూర్ణంగా డబ్బు ఇస్తాడు. డబ్బు కరువు తీరిపోతుంది. మీరు చెలరేగిపోతారు, డబ్బును విపరీతంగా సంపాదిస్తారు వృశ్చిక రాశి వారు. కాబట్టి గురువు 7లో ఉన్నప్పటికీ కూడా, 7లో ఉన్నప్పుడు మంచి చేస్తాడు. అంటే ఫిబ్రవరి 4 నుంచి మే 14 వరకు, మే 14 నుండి మళ్ళీ అక్టోబర్ 19 వరకు 2025లో అష్టమ స్థానంలో ఉండే ధనాన్ని ఇస్తాడు. అయితే కొంత కుటుంబంలో భేదాభిప్రాయాలు ఉండొచ్చు. మీ జీవిత భాగస్వామికి అనారోగ్యంగానే ఏదైనా ఇబ్బంది రావచ్చు, ఆలస్యాలు అవ్వచ్చు, కొంచెం డబ్బు నష్టం కావచ్చు, చెడు అలవాటు ఉంటే దానివల్ల ఇబ్బంది రావచ్చు. కాబట్టి ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి వృశ్చిక రాశి వారు. ఇక 9వ స్థానమైనటువంటి కర్కాటక రాశిలోకి ఈ గురుదేవుడు అక్టోబర్ 19న ప్రవేశిస్తాడు. అక్టోబర్ 19న కర్కాటక రాశిలో ఉచ్చ స్థానం అంటే ఎక్కడైతే అత్యుత్తమమైనటువంటి ఫలితాలు గురువు ఇస్తాడో, అంటే the best possible results ఇస్తాడో అక్కడికి వస్తాడు. అది అదృష్టస్థానం, పూర్వపుణ్యస్థానం, అంతేకాక ధనస్థానం. చంద్రుడు అంటే ధనాధిపతి కాబట్టి విపరీతమైనటువంటి ధనం వస్తుంది మీకు, అంతులేనటువంటి డబ్బు మీ జాతకాన్ని బట్టి. మరి జాతకం వీక్గా ఉన్నా కానీ కొంత డబ్బు వస్తుంది, ఉద్యోగాలు వస్తాయి. 9లోకి రాగానే పెద్ద పెద్ద పదవులు వస్తాయి. మీరు సాధించలేనటువంటి కార్యం అంటూ ఉండదు. మహా అదృష్టాలు కలుగుతాయి. పెళ్ళిళ్ళు అవ్వటం కానీ, సంతానాలు కలగటం కానీ, గృహయోగం కానీ, తర్వాత విదేశీ యోగం కానీ, సంతాన యోగం, ప్రమోషన్లు, మీరు కోరిన ప్రతి కోరిక కూడా తీరుతుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది, ఆయుష్ పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అప్పటి నుంచి అక్టోబర్ 19 నుండి డిసెంబర్ 5వ తారీఖు వరకు అక్కడ ఉంటాడు గురువు. మళ్ళీ వక్రించి అష్టమంలోకి అంటే మిథునంలోకి వస్తాడు. వచ్చినప్పటికీ కూడా 9లో ఉన్నటువంటి ఫలితాలనే ఇస్తాడు. 8లో ఉన్నప్పుడు ఏదైనా కష్ట నష్టాలు ఉంటే వాటిని పరిష్కరించి మీకు చక్కటి స్వస్థత ఇచ్చి మళ్ళీ అంటే ముందుకు వచ్చేస్తాడు. అంటే ఎక్కడికి వస్తాడు? కర్కాటక రాశిలోకి వస్తాడు. ఇలా వృశ్చిక రాశి వారికి అన్ని రకాల అదృష్టాలు కలిగిస్తాడు గురువు. ఇక రాహుకేతువులు ఎలా ఏం చేస్తారు? రాహు ప్రస్తుతానికి మీకు 5వ స్థానంలోను, కేతువు 11వ స్థానంలో ఉండి మిమ్మల్ని కాపాడుతున్నారు. అదృశ్య శక్తులు వాళ్ళే, అంటే కనిపించరు, కంటికి కనిపించినటువంటి ఛాయాగ్రహాలు, కానీ మహాబలవంతులు కాబట్టి వాళ్ళ అండ మీకు ఉంది కాబట్టి ముందుకు నడుస్తున్నారు. అయితే ఈ రాహు మీకు 5 నుంచి 4లోకి వస్తాడు. 5 నుంచి 4 రావడం ఏంటండి అంటే వెనక్కి తిరిగి నడుస్తారు రాహుకేతులు ఎప్పుడు కూడా. మనం ముందుకెళ్తుంటే మన నీడ వెనక్కి వెళ్తుంది కదా, చూడండి మీరు. అలాగే నీడలు కాబట్టి వెనక్కి తిరుగుతూ ఉంటాయి, అవి ఎల్లప్పుడూ వెనక్కి తిరుగుతూ ఉంటాయి ఈ రెండు గ్రహాలు కూడా, ఇది రాహు కేతు. కాబట్టి 5, 11లో ఉన్నటువంటి గ్రహాలు అంటే 10, 4లోకి వస్తారు. రాహు 4, కేతు 10. దీనివలన విపరీతమైనటువంటి కష్టం చేస్తారు, మంచి ఫలితాలు సాధిస్తారు. శనిదేవుడు తర్వాత గురుదేవుడు ఇద్దరు అండగా ఉన్నారు కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బంది లేదు. కాకపోతే కొంత టెన్షన్ ఉంటుంది. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి, మోసాల పట్ల జాగ్రత్తగా ఉండాలి, తల్లి ఆరోగ్యం జాగ్రత్తగా ఉండాలి, తండ్రి ఆరోగ్యం జాగ్రత్తగా ఉండాలి. అయితే ప్రమాదం ఏమీ లేదు, ఎందుకంటే గురుదేవుడు శనిదేవుడు కాసుకుని ఉన్నారు మిమ్మల్ని కాపాడటానికి. ఇది విషయం. ఈ రాహుకేతులు ఎప్పటి వరకు ఉంటారు? ఇక్కడికి వచ్చి ఎప్పుడు వస్తారు? మే 18వ తారీఖున 2025లో వచ్చి 2026 డిసెంబర్ 5వ తారీఖు వరకు ఉంటారు. అంటే సంవత్సరంన్నర 18 నెలల పాటు వీళ్ళు మీకు 4, 10లో ఉంటారు. టెన్షన్ పెట్టినా ఏదైనా ఇబ్బందులు పాలు చేసినా దీర్ఘకాలంలో మీకు మంచి మేలు చేస్తారు రాహుకేతువులు. కాబట్టి రాహుకేతుల వల్ల కూడా పెద్దగా ఇబ్బంది ఉండదు, ఎందుకంటే ఒక పక్కన శనిదేవుడు గురుదేవుడు అనుకూలంగా ఉన్నారు కాబట్టి. ఇక తర్వాత కుజస్తంభన విషయం చూద్దాం. కుజస్తంభనం వల్ల ఏం జరుగుతుంది? మీది వృశ్చిక రాశి, కుజుడు అధిపతి. అలాంటి కుజుడు అంగారకుడు, the red planet, ఎక్కడున్నాడు? ప్రస్తుతం స్తంభించి కర్కాటకంలో నీచలో ఉన్నాడు. నీచ అంటే అతి తక్కువ ఫలితాలు ఇచ్చేటువంటి వాడు, నీచమైనటువంటి ఫలితాలు ఇచ్చేవాడు. కానీ ఎక్కడున్నాడు? 9వ స్థానంలో ఉన్నాడు. మీకు నీచ స్థానంలో ఉన్న 9వ స్థానంలో ఉన్నాడు. అంటే నీచుల వల్ల కూడా మీకు మంచి జరుగుతుంది. కొంత ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా మంచి జరుగుతుంది. తండ్రి యొక్క ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి, ఇబ్బంది ఏం లేదు. ఈ కుజుడు అక్కడ ఎప్పటివరకు ఉంటాడు? కుజుడు కర్కాటక రాశిలో 2025 జనవరి 21వ తారీఖున వెనక్కి అంటే మిథున రాశిలోకి, అంటే మీకు 8వ స్థానంలోకి వస్తాడు. 8లో వచ్చినప్పటికీ కూడా 9లో ఉన్నటువంటి ఫలితాలు ఇస్తాడు. వక్రించి ఉన్నాడు, అసలు స్థానం అది వెనక్కి వచ్చాడు కాబట్టి భార్యాభర్తల మధ్య తగాదాలు కానీ, అనారోగ్యాలు కానీ, ఇంకేదైనా బయట సమస్య కానీ వచ్చే అవకాశం ఉంది. పోలీసుల వలన లేదా గవర్నమెంట్ వలన ఇబ్బంది రావచ్చు. భయపడవలసినటువంటి పని లేదు, అన్నీ మీకు అనుకూలంగానే జరుగుతాయి. మీదే అంతిమ విజయం. ఆ తర్వాత మళ్ళీ ఏప్రిల్ 3వ తారీఖున తిరిగి మళ్ళీ కర్కాటకంలోకి నీచులోకి వస్తాడు కుజుడు.
అక్కడ కర్కాటకంలో జూన్ 7వ తారీఖు వరకు ఉండి జూన్ 7వ తారీఖున సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. అక్కడితో కుజస్తంభన సమస్య తీరిపోతుంది. అక్కడి నుంచి మనకి కుజస్తంభన ఇబ్బందులు లేవు మీకు, ఎవరికి? వృశ్చిక రాశి వారికి. అలాగే మీ నుంచి 5వ స్థానంలో, అంటే వృశ్చిక రాశి నుంచి 5వ స్థానంలో షష్టగ్రహ కూటమి మార్చి 29 నుంచి, మనం ఇప్పుడు 2025 సంగతి చెప్పుకుంటున్నాం. మార్చి 29 నుండి మే 18 వరకు ఈ షష్టగ్రహ కూటమి ఉంటుంది. అదే సమయంలో రాహుకేతువులు, రాహు శని కలిసి ఉంటారు, రాక్షస యోగం ఉంటుంది. ఈ రెండు యోగాలు కూడా మీకు 5వ స్థానంలో ఉండటం వలన ఇది మీకు మంచి చేస్తుంది. విపరీతమైనటువంటి అదృష్టం, విపరీతమైనటువంటి ధనం వస్తుంది. కాబట్టి ఇది మీకు ఒక వరం. అందరూ భయపడుతున్నారు, ఎవరూ భయపడాల్సిన పని లేదు. మీకు ముఖ్యంగా అత్యుత్తమమైనటువంటి ఫలితాలు ఇస్తాడు ఈ 5లో ఉన్నటువంటి అన్ని గ్రహాలు, దేవతా గ్రహాలు, తర్వాత రాక్షస గ్రహాలు కూడా. ఈ రాక్షస యోగం కూడా మీకు మంచి చేస్తుంది. అంటే అదే రాక్షసులు అంటే రౌడీ లాంటి వాళ్ళు మీకు మేలు చేస్తారు, వాళ్ళ అండ లభిస్తుంది. అట్లాగే సూర్యగ్రహణం 2025 మార్చి 29న ఏర్పడుతుంది. ఆ మార్చి 29న ఏర్పడేటువంటి గ్రహణం కూడా 5వ స్థానంలో ఏర్పడుతుంది కాబట్టి ఇది కూడా మీకు మంచి రిజల్ట్సే ఇస్తుంది, మంచి ఫలితాలు ఇస్తుంది. కాబట్టి 90% మీకు గ్రహానుకూలత అద్భుతంగా ఉంది. శుక్రుడు కానీ బుధుడు కానీ వీళ్ళందరూ కూడా పెద్దగా ఇబ్బందులు ఏం పెట్టరు. చిన్న చిన్న సమస్యలు వస్తాయి తప్ప పెద్ద సమస్యలు ఏమి ఉండవు. ఈ రకంగా 2025 మొత్తం మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. విపరీతంగా చెలరేగిపోయి మీరు జీవితంలో ఒక లెవెల్ ఎదుగుతారు, ఒక స్థాయి పెంచుకుంటారు వృశ్చిక రాశి వారు. మీరు దోషం ఉన్నా లేకపోయినా కానీ ఈ పూజలు, ఈ పరిహారాలు చేసుకోవాలి శనిదేవుడికి కృతజ్ఞతగా. ఎందుకంటే కష్టాలు పెట్టినప్పుడే మనం ఆయన్ని పూజించడం కాదు, మనకి ఆయన మేలు చేసినప్పుడు కూడా పూజించాలి కృతజ్ఞతా సూచకంగా. దానికోసం శనివారం నాడు మాంసాహారం మానివేయండి. శనివారం నాడు దేవాలయాలు దర్శించుకోండి, ఏదో ఒకటి మీ ఇష్టదైవం దేవాలయాలు, లేదంటే ఇంట్లోనే ఆంజనేయ స్వామికి, వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకోండి.
నువ్వుల లడ్డూలు కానీ నువ్వుల పిండి కానీ ఆవులకు పెట్టండి శనివారం నాడు. అలాగే మీరు కూడా తినండి, తినాలి. అవి తింటేనే శని దోషాలు పోతాయి. అట్లాగే నువ్వుల నూనె వాడుకోండి వంటల్లో, అది మంచి చేస్తుంది. ఇప్పుడు చెప్తున్నారు కదా, బోన్స్ వీక్ అయితే నువ్వుల పిండి తింటే తగ్గిపోతుందని చెప్పేసి. కాబట్టి మంచి చేసేదే శని అంటే. తర్వాత గురుదేవుడికి గురువారం నాడు ఆంజనేయ స్వామికి శనగలతో పూజ చేసుకోండి, దత్తాత్రేయ స్వామిని దర్శించుకోండి, పూజించండి. అట్లాగే గురు రాఘవేంద్ర స్వామిని ఆలయాల్లో దర్శించుకోవచ్చు, లేదంటే మీరు ఇంట్లోనే పూజ చేసుకోవచ్చు. ఈ గురువులిద్దరి చరిత్రను చక్కగా పారాయణం చేసుకోవచ్చు. ఈ రకంగా మీరు చేసుకుంటూ ముందుకెళ్ళండి, అద్భుతాలు జరుగుతాయి. అదేవిధంగా మంగళవారం నాడు పుట్టలో పాల్పోయండి, నరసింహస్వామి ఆలయాలు దర్శించుకోండి. అంతేకాకుండా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలు కూడా దర్శించుకోండి, తగినటువంటి పూజలు చేసుకోండి. లేదంటే మంగళవారం నాడు ఇంట్లోనే గారెల దండ ఆంజనేయ స్వామికి వేసి పూజలు చేసుకోండి. ఇలా 2025లో ఈ పూజలు చేసుకుంటూ వీరి క్షేత్రాలు దర్శించుకుంటూ మీరు కాలం గడపండి. అలాగే మీకు అదృష్ట గ్రహమైనటువంటి అదృష్టకారకుడైనటువంటి గురుదేవుణ్ణి, సూర్యభగవానుణ్ణి, సూర్యభగవానుడికి అధిదేవత అయినటువంటి శ్రీరామనామాలు రాసుకోండి, పారాయణం చేయండి, రామాలయాలు దర్శించుకోండి. ఇలా 2025 మొత్తం మీకు అద్భుతంగా ఉంటుంది. అనేక రాజయోగాలు వస్తాయి, ధనయోగాలు ఉన్నాయి. లక్ష్మీపుత్రుడిగా, లక్ష్మీపుత్రికలుగా వెలుగొందుతారు 2025లో. జై శ్రీరామ్.